సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడిని. తెలంగాణ ప్రాంతంలో గ్రామాల ఇబ్బందులు ఎదుర్కొని గ్రామాలలో డంపింగ్ యార్డు మొదలు పెడితే గ్రామ పంచాయతీ భవనాలు, సీసీ రోడ్లు, క్రీడా ప్రాంగణంలు, అదేవిధంగా మేము రైతు వేదికలు అనేకమైన నిర్మించి రాష్ట్రాన్ని ఒక బెస్ట్ నెంబర్ వన్ స్థాయిలో నిలిచినామంటే ఇవాళ సర్పంచ్లం. ఈ సర్పంచులకు ఎందుకంటే మా సర్పంచులు అవార్డులు రావాలని, ఊర్లో గొప్పగా పేరు తెచ్చుకోవాలని అప్పు సప్పు తెచ్చి అన్ని నిర్మించి సకాలంలో బిల్లులు రాక కొంచెం ఇబ్బంది పడ్డది మేము. ఆ పరిస్థితిలో కొంతమంది సర్పంచులు అప్పులు తెచ్చిన పాపానికి వేధింపులు మొదలైతే ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఆ ఆత్మహత్యలు చేసుకున్నది ప్రతిపక్షం కాని పాలక పక్షానికి కూడా తెలుసు. కానీ ఈ రోజు మా పరిస్థితి గన్ పార్క్ వరకు తీసుకొచ్చిందంటే ఈ ప్రభుత్వాలే. ఎందుకంటే మేము సర్పంచ్ పదవి కొనసాగుతున్నప్పుడు ఇగ వస్తాయేమో, రేపొస్తాయేమో, మాపొస్తాయేమో అని ఎదురు చూసినాం. సర్పంచ్ల కాల పరిమితి అయిపోయినాక బిల్లులు కావాలంటే ఆయన వచ్చిన స్పెషల్ ఆఫీసర్లు నోటితోని లెక్కలు తీసుకొని పోయిర్రు. మేమనుకున్నాం తెల్లారొస్తాయో మాపొస్తాయో అని అప్పులోకి చెప్పుకుంటూ మేము తిరుగుతున్నాం. అయ్యా అప్పులోళ్ళు అంటారు, మీ గ్రామాల్లో మీ సర్పంచ్ పదవి పెదరికం అయిపోయింది, మీ అప్పు చెల్లించాలంటే ఇది మాకు కరెక్ట్ కాదు, నీకు బిల్లులు అన్ని వచ్చి ఉంటేనే మీ సర్పంచ్ కాల పరిమితి అయిపోతుంది. కానీ మీరు ఏదో షాకులు చెప్పి మా అప్పులు ఎగదగిదామని మమ్మల్ని ఇది చేద్దామని చూస్తున్నారు అని వాళ్ళు వేధిస్తే మేము కోడిగుయ్యక ముందుకే ఈ నగరాన్ని తలదాచుకునే పరిస్థితికి మా సర్పంచులు వచ్చారు. ఇవాళ ఈ ప్రభుత్వం కూడా ఉన్నది పాదయాత్రలని, అదేవిధంగా కొన్ని యాత్రల పేరు మీద సర్పంచుల ఇబ్బందులు పరిష్కరిస్తామని భట్టి విక్రమార్కుడు గాని అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిరు. మేమనుకున్నాం కొండంత ఆశతోని మన పెండింగ్ బిల్లులు ఈ ప్రభుత్వం తీరుస్తుందంటున్నారు. కాబట్టి సర్పంచులంతా ఒక మౌనం వహిస్తేనే, బీఆర్ఎస్ పార్టీ ఉన్న సర్పంచులు మౌనం వహిస్తేనే ఇవాళ ఈ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి కనీసం మా సర్పంచులై పెండింగ్ బిల్లులు ఇవ్వమని గౌరవ ముఖ్యమంత్రి గారిని రెండు సార్లు కలిసి మొరపెట్టుకున్నాం. మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పిండు. అదేవిధంగా పంచాయతీరాజ్ మినిస్టర్ గారికి కూడా చెప్తే మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పింది. అదేవిధంగా ప్రజాపాలన జరుగుతున్న ప్రజావాణి కార్యక్రమంలో కూడా మా సర్పంచులు వినతి పత్రాలు అందజేశారు. కనీసం ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. మొన్న జరిగిన అసెంబ్లీలో గాని పాలకపక్షం గాని ప్రతిపక్షాలు గాని మా సర్పంచ్ల పెండింగ్ బిల్లుల మీద ఇంతవరకు నోరు తెరవకపోవడం చాలా బాధాకరం. మేము గ్రామాలని ఒక బంగారు తెలంగాణగా అభివృద్ధి పరిచిన మా సర్పంచ్లకు సమస్య మీద, పెండింగ్ బిల్లుల మీద మేము ఆత్మహత్యలు చేసుకుంటే ఈ ప్రభుత్వంలో మేము సర్పంచ్లం భాగస్వామ్యం కాదా అని అంటున్నాం. ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించకపోతే, రేపు మాపు స్పందించకపోతే వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఎక్కడ ఉన్నా పార్లమెంటు జరిగే నియోజకవర్గాల్లో కూడా మేము ప్రతి ఒక్క సర్పంచ్లను నామినేషన్ దాఖలు చేస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరికగా చెప్తున్నాం. ఏదైనా మా సర్పంచ్ పరిష్కరించాలని కోరుతున్నాం. అందుకే మేము అడు అడుగుతున్నాం, మా పెండింగ్ బిల్లులు పార్లమెంటు ఎన్నికలు అయిపోయే వరకు మా పెండింగ్ బిల్లులు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్య తీసుకుంటే ఈ ప్రభుత్వం వెంట నిజమైన ప్రజాపాలన కొనసాగించే ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తాం.
సర్పంచుల ఐక్యత రండి.
కాబట్టి ఇప్పటికైనా మా పెండింగ్ బిల్లులు ఈ ప్రభుత్వం ఇవ్వాలని సర్పంచ్ల పక్షాన, రాష్ట్ర సర్పంచ్ల పక్షాన కోరుతున్నాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తీసుకుంటారు అందరు అందరు సర్పంచ్లు తీసుకోండి.
శ్రవణ్.